హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చంద్రిక చెప్పిన మాటలు విని చామంతి తట్టుకోలేక, నా జీవితాన్ని ప్రేమ్ బాబుకు అర్పించాలనుకున్నాను, కానీ చివరి క్షణంలో ప్రేమ్ బాబు అమ్మగారి కొడుకని తెలిసింది. ఇక ప్రేమ్ బాబుతో హ్యాపీగా ఉండాలనుకున్నాను, అది కలగా మారిపోతుందని ఊహించలేదత్తా. నా జీవితం గురించి నీకు చెప్పకపోవడమే మంచిదైందత్తా. నా జీవితం మొత్తాన్ని ప్రేమ్ బాబుకు అర్పించాలనుకున్నాను అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇక చంద్రిక వెంటనే, ఊరుకోవే, ఎందుకు ఏడుస్తున్నావు? మనం పెద్దవాళ్లతో పెట్టుకోలేమే, వాళ్ళ స్థాయి వేరు, మన స్థాయి వేరు. అవునత్తా, నువ్వు చెప్పేది కూడా నిజమే. మన స్థాయిని బట్టి మన భాగస్వామిని తెచ్చుకోవాలత్తా, అప్పుడే మన జీవితం కూడా హ్యాపీగా సాగుతుంది. ఇన్ని రోజులు ప్రేమ్ బాబు డ్రైవర్ బాబు అనుకున్నాను, ఇప్పుడు తెలిసిందత్తా రమాదేవి అమ్మగారి చిన్న కొడుకని. అంతకుముందు ప్రేమ్ బాబు నాకు ఒక విషయం చెప్పాలని అన్నాడు. ఆ విషయాన్ని నీకు చెప్తే నువ్వు తట్టుకోలేవని కూడా చెప్పాడు. నేను కూడా అన్నాను ప్రేమ్ బాబుతో, నా విషయాన్ని చెప్తే నువ్వు కూడా తట్టుకోలేవని. ఇప్పుడు తెలిసింది ప్రేమ్ బాబు, ఎందుకంటే నువ్వు రమాదేవి అమ్మగారి చిన్న కొడుకని అనుకుంటూ చామంతి ఇక ఇంట్లోకి అడుగు పెడుతుండగా ఇక రమాదేవి కోపంతో, చామంతి అక్కడే ఆగు. ఏంటమ్మగారు ఏమైంది? అబ్బబ్బబ్బా, ఎంత నాటకం ఆడుతున్నావు, ఏం తెలియనట్టుగా ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావు. ఏకంగా ఎవరు దొరకనట్టుగా నా కొడుకునే పట్టుకున్నావు కదా, నీకు ఎంత ధైర్యమే నా కొడుకుని ప్రేమించడానికి? నీ స్థాయి ఏంటో నువ్వు మర్చిపోయావా? నీ స్థాయి ఎప్పుడు నా కాళ్ళ కింద చెప్పు లాంటి దానివి, అది మర్చిపోయి ఏకంగా కిరీటాన్ని అందుకోవడానికి నా కొడుకునే వలలో వేసుకున్నావా? అయ్యో అమ్మగారు, ప్రేమ్ బాబు మీ కొడుకని నాకు తెలీదు. ఎన్ని రోజులు నాకు డ్రైవర్ బాబు అని తెలుసు. ఏంటి ఈ నాటకం కూడా అల్లావా? అయినా మీ నాన్న బుద్ధులు ఎక్కడికి పోతాయిలే. మీ నాన్న ఎవరినో హత్య చేసి జైల్లో ఉన్నాడు కదా, ఇక నువ్వు కూడా నా కొడుకును వలలో వేసుకుని పెళ్లి చేసుకోవాలని చూసావు కదా. అమ్మగారు మాటలు మంచిగా మాట్లాడండి. అమ్మగారు, మా నాన్న ఎవరిని హత్య చేయలేదు, నిర్దోషి. ఏంటి కోపం బాగానే వస్తుంది, నిర్దోషి అని నువ్వు చెప్తే సరిపోతుందా? జడ్జి కూడా సమాధానం ఇవ్వాలి కదా మీ నాన్న నిర్దోషని. ఆ టైం త్వరలోనే వస్తుందమ్మగారు. ఎవరు చేశారో, ఎవరు చేసి ఎవరి మీద నెట్టారో నాకు బాగా తెలుసు. ఇక రమాదేవి మనసులో, ఇదేంటి ఈ చామంతికి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది, కొంపతీసి రాజావారిని మేం మర్డర్ చేసినట్టు దీనికి ఎలా తెలుస్తుంది? కొంపతీసి రామచంద్రయ్య జరిగిన విషయం దీనికి చెప్పాడా? దీంతోని కాస్త జాగ్రత్తగా ఉండాలి, ప్రేమ్ కూడా ఈ చామంతి దగ్గరికి రాకుండా చూడాలి అని అంటుండగా ఇంతలో ప్రేమ్ చామంతిని చూసి ఇక సంతోషంతో ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తుండగా, రే ప్రేమ్ అక్కడే ఆగు, నువ్వు నాకు మాటిచ్చావు, మర్చిపోయావా ప్రేమ్? అసలు నీకు ఎవరు దొరకనట్టుగా ఈ పనిదాన్ని ప్రేమించడం ఏంట్రా? ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ప్రేమ్ బాబు నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా? అంటే నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. మాది కాదమ్మా, చామంతి ఇప్పుడు ఆరోగ్యం బాగుందో లేదో తెలుసుకోవడానికి వచ్చానమ్మా, అంతే.
ఇక్కడ నేను అడుగుతున్నాను కదా, దానికి ఆరోగ్యం బాగానే ఉందంట, వెళ్ళు ఇక్కడ నుంచి. నువ్వు నాకు మాటిచ్చావురా ప్రేమ్, తన జోలికి వెళ్ళనని, తనతో మాట్లాడనని. మరి అమ్మ మాటలు లెక్క చేయకుండా చామంతి దగ్గరికి వెళ్తావారా? వెళ్ళరా వెళ్ళు, అయినా నాకన్నా నీకు ఈ పని మనిషి ముఖ్యం కదరా. అమ్మ అంత మాట నాకు, నీకోసం ఏమైనా చేస్తాను. అవునా ప్రేమ్, అయితే రూమ్లోకి వెళ్ళు అని అనేసరికి ప్రేమ్ ఏం మాట్లాడలేక ఇక రూమ్లోకి వెళ్ళగానే, చూస్తున్నావు కదా చామంతి, నా ప్రేమ్ నా చెప్పు చేతుల్లో ఎలా ఉన్నాడో. నువ్వు ఈ ఇంటికి పని మనిషివి, గుర్తుంది కదా? గుర్తు పెట్టుకొని అందరికీ కాఫీలు టీలు అందించాలి, అది నీ వృత్తి. అమ్మగారు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నేను కూడా చదువుకున్నాక పెద్ద లాయర్నవుతాను. ఆ తర్వాత మా నాన్నను విడిపిస్తాను. రాజవ్వాన్ని చంపిన హంతకురాల్ని తప్పకుండా పట్టుకుంటాను. అమ్మగారు చదువుతోని ఏదైనా సాధిస్తాను, ఆ సంకల్పం నాకుంది. ప్రతిసారి పని మనిషి అని హేళన చేసి మాట్లాడుతున్నారు కదా, ఈ పని మనిషి ఏదో ఒక రోజు మీరే నాకు సెల్యూట్ కొడతారు. ఏంటి అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు కాలేజీకి వెళ్తేనే కదా, చదువుకుంటేనే కదా నువ్వు పెద్ద లాయర్ అయ్యేది. ఏంటమ్మగారు నా చదువు జోలి కచ్చారనుకో, ఈ విషయాన్ని చిత్రవతి అమ్మగారికి చెప్పేస్తాను. ఆ తర్వాత అమ్మగారు చూసుకుంటారు. ఈ విషయాన్ని మరి అమ్మగారికి చెప్పమంటారా? నా చదువును మీరే అడ్డుపడుతున్నారని చెప్పమంటారా? రమాదేవి మనసులో, ఇదేంటి ఈ చామంతి ఇంత దిగబడి మాట్లాడుతుంది, దీని సంగతి తర్వాత చూస్తాను అనుకుంటూ రమాదేవి వెళ్ళగానే ఇక చామంతి ఏడుస్తూ, ప్రేమ్ బాబు నాతో తోడుగా నీడగా ఉంటానని మాటిచ్చారు, చివరికి మాట నిలబెట్టుకోకుండా నిషాని పెళ్లి చేసుకుంటున్నారు అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇటు ప్రేమ్ ఏడుస్తూ, చామ్ నన్ను క్షమించు, నీతో మాట్లాడాలని నిన్ను హగ్ చేసుకోవాలని ఎంతో ఉంది, కానీ మా అమ్మ మాటకు తల వంచి నీ దగ్గరికి రాలేకపోయాను, నన్ను క్షమించు చామ్. ఇంతలో నిషా ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ్ ఏం ఆలోచిస్తున్నా? చామంతి గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించకు ప్రేమ్, నా గురించి ఆలోచించు. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం ఏమైనా చేస్తాను. ఇక ప్రేమ్ బాధపడుతూ, నిషా నీకు దండం పెడతాను, నాకు చామ్ అంటే చాలా ఇష్టం, చామ్ని ప్రేమిస్తున్నాను, చామ్ని పెళ్లి చేసుకొని జీవితాంతం ఉండాలనుకుంటున్నాను. మా నుంచి దూరంగా వెళ్ళు నిషా, ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పు నిషా. ఏంటి ప్రేమ అలా మాట్లాడుతున్నావు? చిన్న పిల్లాడిలా ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వే చామంతిని వదులుకో, నిన్ను ఎంత ఇష్టపడుతున్నానో నీకు అర్థం కావట్లేదా? నీకోసం ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను, కానీ నువ్వు నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, నీకోసం ఎంతకైనా దిగజారుతాను అని అనేసరికి ఇక ప్రేమ్ బోరున ఏడ్చేస్తాడు. ఇక నిషా కోపంతో చామంతి దగ్గరికి వచ్చి, అసలు నువ్వు ఏ మందు పెట్టావే? నా ప్రేమ్ నీ మాయ వలలో పడ్డాడు, నిన్నే ప్రతిసారి కలవరిస్తున్నాడు. ఇప్పుడే చెప్తున్నాను చామంతి, నా ప్రేమ్కి నువ్వు కాస్త దూరంగా ఉండు. నా ప్రేమతో నువ్వు మాట్లాడాలని చూసినా ఏం చేస్తానో నాకే తెలీదు. నువ్వు నన్ను బాధ పెడుతున్నావు కదనే, అంతకింతకు నువ్వు బాధపడలే చేస్తాను. నన్ను పెళ్లి కూతుర్ని రెడీ చేస్తుందా?
ఏంటి నిషా, ఏం మాట్లాడుతున్నావు? ఆయన నిన్నెందుకు పెళ్లి కూతుర్లా రెడీ చేస్తాను? నేను ఎంత బాధపడుతున్నానో నా బాధ నీకు కూడా తెలియాలి కదా. నన్ను పెళ్లి కూతుర్లా రెడీ చేయి, అర్థమైందా అని అనేసరికి ఇక చామ్ మౌనంగా ఇక నిషాని తయారు చేయగానే ఇంతలో ప్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ప్రేమ్, ఎందుకంత బాధపడుతున్నావు? ఓహో, చామంతి నన్ను రెడీ చేసినందుకు చాలా బాధపడుతున్నావా? మరి నేనెంత బాధపడుతున్నానో నీకు అర్థం కావట్లేదా? నీకేమో చామంతి కావాలి, కానీ నాకు మాత్రం నువ్వు కావాలి ప్రేమ్. నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నీకోసం ప్రాణమైన ఇస్తాను. కానీ నా ప్రేమను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ప్రేమ్? నా కన్నీళ్ళతో నీకు సమాధానం చెప్తే అర్థం కాదు ప్రేమ్. నీ కళ్ళ ముందే ఇప్పుడు నిన్ను ఆత్మహత్య చేసుకుంటాను అనుకుంటూ ఇక నిషా ఆత్మహత్య చేసుకుంటుండగా ఇక ప్రేమ్ కోపంతో నిషా చెంప పగలగొట్టి, నిషా అలాంటి పని చేయకు, ఎందుకింత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు? చూడు ప్రేమ్, నిన్ను ప్రతిసారి చూసినప్పుడల్లా ఆ చామంతి గురించి ఆలోచిస్తున్నావు. దాని గురించి ఆలోచించినా నేనేం చేస్తానో నాకే తెలీదు. సరే నిషా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇక ప్రేమ్ వెళ్ళిపోగానే నిషా గట్టిగా నవ్వుతూ, చూసావా చామంతి, పాపం ఆత్మహత్య చేసుకుంటానని యాక్టింగ్ చేశాను, ప్రేమ్ నా వలలో పడిపోయాడు. నా ప్రేమ్ని ఎలా దక్కించుకోవాలనో నాకు బాగా తెలుసు. ఇటు ఏమో రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ చామంతి మళ్ళీ వచ్చింది, కొంప తీసి ఈ ప్రేమ్ కూడా చామంతి వలలో పడతాడా? తొందరగా నిషాకి ప్రేమ్కి పెళ్లి జరిగితేనే కదా నాకు మనశ్శాంతి. ఇటు ఏమో రమాదేవి సంతోషంతో, అమ్మయ్య ఇప్పుడు ప్రేమ్కి ఉన్న నిషాకి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, ఇక నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు అనుకుంటుండగా ఇంతలో చిత్రవతి రాగానే, ఏంటమ్మగారు మీరేంటి ఇలా సడన్ సర్ప్రైజ్గా వచ్చారు? ఏంటి రమా, రావద్దా? రాకూడదనుకున్నావా? నీ గతం గురించి ఎవరికైనా చెప్తానేమోనని భయపడుతున్నావా? నువ్వు నన్ను పిలవకపోయినా హర్ష నన్ను పిలిచాడు, అందుకే కదా ఇక్కడికి వచ్చాను. అయ్యో అమ్మగారు, మీరెందుకు తప్పు పడుతున్నారు? మీ దగ్గరికి వద్దామనుకున్నాం, ఇంట్లో పనులు తీరక రాలేకపోయాను అమ్మగారు. అవునా రమాదేవి, చామంతి ఎలా ఉంది, బాగుందా? తనేదో నాటకం వేస్తూ రియల్ పాయిజన్ తాగిందట కదా, హాస్పిటల్కి తీసుకెళ్లారంట కదా, ఇప్పుడు బాగానే ఉందని చెప్పారంట. మంచి పని చేసావు రమాదేవి, చామంతిని అలాగే జాగ్రత్తగా చూసుకుంటుండు. చామంతి గనక ఏ విషయంలోనైనా ఏడిస్తే నిన్ను వదిలిపెట్టను, జరిగిన విషయం మొత్తం అందరికీ చెప్పేస్తాను, అర్థమైందా? అయ్యో అమ్మగారు, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? చామంతిని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను, సొంత బిడ్డలా చూసుకుంటున్నాను, నా మాట నమ్మండి. ఏంటి రమణమ్మ, నువ్వు చామంతిని సొంత బిడ్డలా చూస్తున్నావా? నువ్వు చామంతిని ఎలా చూసుకుంటున్నావో, ఎంత పని చేపిస్తున్నావో, ఎంత టార్చర్ పెడుతున్నావో నాకు బాగా తెలుసు అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.